Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది డెబ్బై. వారి హృదయము క్రొవ్వు వలె మందముగా ఉన్నది, నేను నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందిస్తున్నానంటూ కీర్తనకారుడు విశ్వాసులకు అవిశ్వాసుల మధ్య ఉన్న తారతమ్యాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఆనాడు మన పితరులకు దేవుడు గొప్ప హెచ్చరిక చేశాడు మోషే ద్వారా. ద్వితీయోపదేశకాండము ఎనిమిదో అధ్యాయం నుంచి, మీరు వాగ్దాన దేశానికి వెళ్ళిన తర్వాత మీ హృదయంలో ఇహలోక సంబంధమైన వాటి చేత నింపబడి, మరి ముఖ్యంగా మీ హృదయము క్రొవ్వు చేత నిండి ఉండి నాకు దూరంగా ఉండవద్దు. మీ హృదయంలో నిత్యము దేవుని యందు భయము భక్తి కలిగి ఉండి నన్ను సేవించమంటూ గొప్ప హెచ్చరికలు చేశారు. అయినప్పటికీ చాలామంది వారి హృదయంలో క్రొవ్వి దేవునికి దూరంగా వారు నానా విధమైన అపవిత్రతకు వారు గురి కావటం జరిగింది. ఇక్కడ కీర్తనకారుడైతే తన హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని ఉంచుకొని దేవుని సేవిస్తూ దేవుని కనపరుస్తూ ఉన్నాడు. కీర్తనకారుని వలె మన జీవితాన్ని నిత్యము దేవుని సేవించడం గాక. ఆమేన్.